బంగారం ధరలు ఈరోజు మార్కెట్లో ఎలా ఉన్నది అనేది అయితే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక దసరా తర్వాత మార్కెట్లో చూసుకున్నట్లయితే బంగారం ధరలు కాస్త తగ్గుతూ వస్తున్నాయి. మరి ఈ వారం పెరుగుతుందా తగ్గుతుందా అన్న సందేహాలు అయితే అందరిలోనూ కనిపిస్తున్నాయి. మరి ప్రస్తుతానికి ఈరోజు మార్కెట్లో నిన్న ఆదివారం కావడంతో కాస్త నిలకడగానే ఉందని చెప్పుకోవాలి. మరి ఈరోజు మార్కెట్లో ధరలు ఎలా ఉందనేది గమనించినట్లయితే మహానగరాల్లో ముఖ్యంగా హైదరాబాదు, వైజాగ్, విజయవాడ ఇటువంటి మహానగరాల్లో ముఖ్యంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అనేది లక్ష పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది. అయితే గత వారం దీనిపై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పెరగడం విశేషం. మరి అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్లయితే కనుక గత వారం రోజుల్లో మూడు వేల ఆరు వందల రూపాయలు పెరిగి లక్ష తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలకైతే చేరింది. అలాగే అలాగే గమనించినట్లయితే కనుక కేజీ వెండిపై ఆరు వేల రూపాయలు పెరిగి ప్రస్తుతం లక్ష అరవై ఐదు వేల రూపాయలుగా ఉంది. ఈ వారం మార్కెట్లో ఎలా ఉంటుందనేది అయితే చూడాల్సిందే. ఎందుకంటే కొంతమంది మళ్ళీ కూడా తగ్గే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటూ మరి తెలియజేస్తున్నారు. ఏదేమైనా సరే వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి.